అమ్మ, మనం లోతుగా చరిత్రని పెద్దగా విశ్లేషించి ప్రజలకు వివరించేటువంటి సందర్భం, అధ్యయనంతో కూడిన అధ్యాపనం ఎవరు చెయ్యాలో వారు ఆ పని చెయ్యని కారణంగా ఈ విషయాలన్నీ బయటకు రాలేదు. అసలు రాముడు అయోధ్యలో జన్మించారని చెప్తుంది వాల్మీకి రామాయణం. రాముడు ఇక్ష్వాక వంశీయుడని చెప్తుంది వాల్మీకి రామాయణం. రాముడు కంటే ఎన్నో ఎన్నో తరాల ముందువాడు కదా ఇక్ష్వాకు. అసలు ఇక్ష్వాకు ఎవరు? ఇక్ష్వాకు ఎవరు? ఆయన పూర్వీకులు ఎవరు? వారు పుట్టింది ఎక్కడో తెలిస్తే అప్పుడు మిగతా వాటికి అన్నిటికీ సమాధానం దొరుకుతుంది కదా.
అవును.
ఇక్ష్వాకు తండ్రి మనువు అని, మనువు. ఇక్ష్వాకు తండ్రి మనువు, మనువు తండ్రి సూర్యుడు. సూర్యుడు అంటే ఆకాశంలో సూర్యుడు కాదమ్మా, కశ్యపుడు కొడుకు సూర్యుడు. ఓకే, కశ్యపుడు తండ్రి మరీచి. ఈ మరీచి ఎక్కడ పుట్టాడు?
భారతదేశంలో.
ఆ మరీచి పుట్టింది తిరుపతి దగ్గర నాగులాపురం.
ఓకే.
ఇప్పుడు రాముడు శ్రీ మహావిష్ణువు 10 అవతారాల్లో 7వ అవతారం అని అంటారు కదమ్మా.